హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బంగాళదుంపలతో స్నాక్స్ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే కూరకి పనికిరాని బంగాళదుంపలతో ఫ్రెంచ్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. బంగాళదుంపలు ఎలా రకాలు ఉంటాయో ఆ రకాలతో మనం ఎలా అయితే ఫ్రెంచ్ ఫ్రై చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రెసిపీ కూడా. నేనైతే మార్కెట్ వెళ్ళి ఇలాగ బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. నేనైతే కర్రీ అయితే తయారు చేయ చేయడానికి అయితే తీసుకున్నాను. కాకపోతే వీటిలో రకాలు ఎలా ఉంటాయంటే మనకి బంగాళదుంపలు అన్నీ ఒకేలా ఉంటాయి. కాకపోతే ఒక్కొక్కసారి మనం మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క బంగాళదుంపలు అయితే చాలా ఫాస్ట్గా బాగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. అసలు టేస్ట్ అయితే ఉండదండి. చూడండి, రెండు బంగాళదుంపలకి మీకు తేడా అయితే చూపిస్తున్నాను. నేనైతే రెండు కూడా తొక్క తీసి మీకు చూపిస్తున్నాను. పూర్తిగా ఇది డ్రైగా అయితే ఉంది. ఇదైతే కొంచెం మనకి కొంచెం చెమ్మగా అయితే ఉంది. అంటే ఇది మనం రెగ్యులర్గా వాడి బంగాళదుంప అనమాట. కొంచెం కలర్ కూడా లైట్గా పసుపు కలర్లో అయితే ఉంటుంది, మనకి ఎల్లో కలర్లో అయితే ఉంటుంది లైట్గా. మనకి చెమ్మగా కూడా ఉంటుంది. ఇలా తొక్క తీసిన తర్వాత లైట్గా చెమ్మ ఎప్పుడైతే ఉన్నదో అది మనం రెగ్యులర్గా వాడి బంగాళదుంప. ఎప్పుడైతే ఇలా డ్రైగా అయితే ఉన్నదో సేమ్ మన కొబ్బరికాయ ముక్క ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే ఉంటుంది. ఇలా మనం తొక్క తీసిన తర్వాత కట్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను. రెండింటిలో తేడా కూడా ఎలా ఉంటుంది అనేది. మనకి పూర్తిగా కూడా కొబ్బరికాయ ముక్క ఎలా తెగుతుందో అలా ఉంటుంది. చాలా గట్టిగా ఉంటుంది అనమాట ముక్క. ఉడకడం అయితే ఒక ఫైవ్ మినిట్స్లో మనకు చాలా పేస్ట్లు అయితే అయిపోద్ది. అసలు కర్రీకి అయితే అస్సలు పనిచేయదండి ఈ బంగాళదుంపలు. కానీ ఇలా ఎప్పుడైనా మీకు ఇలా తగిలాయంటే మీరు కూరగాని వండారంటే అసలు ఏవి కూడా మీకు టేస్ట్ అయితే ఉండదు. మనం ఎప్పుడు కూడా ఇలా బాడీ అయితే ఇలాగే ఉంటాయి. రెగ్యులర్గా వాడి బంగాళదుంపలు ఇలా ఉంటాయి. మనకి ఇవైతే ఎప్పుడైనా ఇలా తగిలినప్పుడు వీటితో మనం ఇలాగ ఫ్రెంచ్ ఫ్రై కింద తయారు చేసుకోవచ్చు. బంగాళదుంపతో చాలా ఈజీగా ఇలా స్నాక్స్ రెసిపీ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద పొడవుగా ఇలా కట్ చేసుకో కట్ చేస్తున్నాను. మరీ సన్నంగా కాకుండా ఈ ఈ లెక్కలో అయితే కట్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని మనం బాగా ఒక రెండు మూడు సార్లు వాటర్లో వేసి బాగా కడుక్కోవాలి. ఇలా వాటర్లో వేసి బాగా నీళ్ళు అనేది బాగా తేటగా వచ్చే వరకు రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలన్నమాట. చూడండి, ఇలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని నేను వేరే బౌల్లో వేసి స్టవ్ మీద పెట్టి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఇందులోనే కొంచెం నేను ఉప్పు కూడా వేసుకుంటున్నాను. లైట్గా ఒక ఫైవ్ మినిట్స్ మనకు ఉడికితే సరిపోతుంది. మనకి పైన చిన్నదా నురుగులా అయితే రావాలండి. నురుగులా వచ్చే వరకు మనకి ఉడికితే బంగాళదుంపలు అయితే సరిపోతాయి. ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి మధ్యలో. ఇప్పుడైతే వీటిని నేను తీసేసుకుంటున్నాను. లైట్గా నురుగు పైకి వచ్చిందంటే ఇవి ఇలా జాలి దాంట్లో ఇలా వేసేసుకోవాలి. కిందన ఏదైనా వాటర్ ఉన్నా సరే మనకి కిందనకైతే ఉండిపోద్ది. ఇలా మొత్తంగా జాలి దాంట్లో వేసేసుకొని ఒక పొడి క్లాత్ మీద అయితే వీటిని ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇలాగ ముక్కలన్నీ కూడా ఇలాగా ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఆరిన తర్వాత నేను వీటిని తీసి ప్లేట్లు అయితే వేసేసుకుందాము. మీకు వీటిలో చూడండి, నేను మామూలుగా ఇది ఇప్పుడు నేను చూడండి కొత్త రకంగా చెప్పాను కదండి, అది అనమాట ఇది.
మనం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉడికించుకున్నాము. దీన్ని చూడండి, పైన అనేది మనకి ఎలా పిండిలా అనేది ఎలా వచ్చిందో చాలా స్మూత్గా చూడండి, పిండిలో అయితే ఎలా అయిపోయాయో. ఇవైతే కూరకైతే అసలు పనిచేయదు. మనకు ఒక్క ఫైవ్ మినిట్స్ లైట్గా ఇలా ఉడికినందుకే మనకి బంగాళదుంప అనేది ఇలా చిమిడిపోద్ది అనమాట. అదే మనం మామూలుగా బంగాళదుంప అయితే ఇలా ఉంటుంది. చూడండి, ఎంత మనకి గట్టిగా ప్రెస్ చేసినా మనకి ఎక్కడ కూడా చిదగలేదు. ఇది మామూలు బంగాళదుంప అనమాట. కాబట్టి ఇప్పుడు ఈ బంగాళదుంపలు అలాగే ఆయిల్ కూడా నేను స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్లో నేను కొంచెం కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. లైట్గా రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. జస్ట్ పైన చిన్న లైట్గా కోటింగ్కి మళ్ళీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం బంగాళదుంపలు మళ్ళీ ఇలా కలిపేసుకున్న తర్వాత ఆయిల్ అయితే నాకు మీడియంగా మరిగింది. బాగా ఆయిల్ అయితే బాగా మరిగిందనమాట. ఇప్పుడు ఇలా జల్లీలో వేసుకొని ఇలా మనం ఒకసారి ఇలాగా జల్లించుకున్నామంటే ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే కిందకైతే వెళ్ళిపోద్ది. ఇప్పుడు వీటిని నేను ఆయిల్ అయితే ఇలా వేసుకోవచ్చు. పిండి అనేది మీకు ఆయిల్లో పడకుండా ఇలా జల్లీలో ఒకసారి మీరు ఇలా జల్లించుకున్నారంటే కిందకంతా పిండి అయితే ఉండిపోద్ది. ఇప్పుడు మనకి ఈ ఆయిల్లోనే ఇవి ఫిఫ్టీ పర్సెంట్ అనేది వేయించుకోవాలా. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు మనకి రెండు సార్లు అయితే వేయించుకుంటాము. అలా వేయించుకోవడం వల్ల ఈ ఫ్రై అనేది మనకి చాలా క్రిస్పీగా అనేది వస్తుంది అనమాట. కాబట్టి మనం రెండు సార్లు అనేది వేయించుకోవడం అయితే జరుగుతుంది. నాకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు తీసి నేను పక్కనైతే పెట్టుకుంటున్నాను. మళ్ళీ కూడా ఇవి రెండోసారి మళ్ళీ కూడా మనం వేయించుకుందాము. అలాగే మిగతా ఉన్నాయి కదండి, ఇవి తీసి పక్కన పెట్టుకొని మిగతా ఉన్నాయి కూడా కొన్ని అయితే వేసుకుంటున్నాను. ఇలాగే వేయించుకొని మీరు పెద్ద మంట పెట్టుకోవచ్చు. ఇవి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వేగే వరకు కూడా వేయించుకోవాలి. ఇవి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇవి తీసి ఇందాకలాగా ఇవి పక్కన పెట్టుకొని ఇందాక మనం ఫస్ట్ అయితే తీసుకున్నవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిని తీసి ఇందులో అయితే వేసుకోవాలి. ఇలా మనం వేయించుకోవడం వల్ల చాలా బాగా వేగుతాయండి. మనకి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఈ బంగాళదుంప ఫ్రై చాలా బాగుంటుంది. ఇలాగా రెండుసార్లు ఇలాగ మనం వేయించుకోవడం వల్ల ఇలా ఫ్రెంచ్ ఫ్రై చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ మనం వేయించుకోవాలి. కలర్ కూడా మనకి ఎక్కడ చేంజ్ అవ్వలేదండి. మీకు బాగా కలర్ బాగా చేంజ్ అయింది, బాగా కనబడ్డదంటే అది మన మామూలు ఎప్పుడు రెగ్యులర్గా వాడే బంగాళదుంప కూడా నేను వేసాను. అవి బాగా బాగా కలర్ చేంజ్ అయ్యాయి. కానీ కూరకి పని చేయలేదని చెప్పిన బంగాళదుంప ముక్కలు మాత్రం మనకి వైట్గానే కలర్ అయితే చాలా బాగానే ఉన్నాయి అవి. చూడండి, మొత్తం కూడా నేను ఇలాగే వేయించుకున్నాను. మనకి ఇలా బాగా వేగాయి. మీకు తేడా కూడా చూపిస్తాను చూడండి. ఇవి మీకు చెప్పిన ఫ్రెంచ్ ఫ్రైకి పనికొచ్చే బంగాళదుంపలు అనమాట. ఇవి చాలా క్రిస్పీగా అనేది వేగాయి. ఇది మనం రెగ్యులర్గా వాడి బంగాళదుంప అనేది కలర్ అనేది చాలా బేగా చేంజ్ అయిపోయింది. ఈ రెండిట్లకి మనకి ఎంత తేడా అయితే ఉంటుంది ఫ్రెంచ్ ఫ్రై చేసుకున్నప్పుడు కానీ బంగాళదుంపతో. ఇప్పుడు ఇందులో నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చికారం వేసుకున్నాను. కొంచెం చాట్ మసాలా వేసుకొని కొంచెం ఇలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఫ్రెంచ్ ఫ్రై అయితే తయారైపోయింది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి.
అదే మనం వాటితో కూరగానే వండుకున్నామంటే అసలు అసలు కూర అయితే మనకి ఏమీ అవ్వదు, మొత్తం అంత పేస్ట్ అయితే అయిపోద్ది. ఫైవ్ మినిట్స్ ఇలా స్టవ్ మీద ఉన్నదంటే మనకు పేస్ట్ అయితే అయిపోద్ది. అలాంటి వాటితో ఇలా ఫ్రెంచ్ ఫ్రై కానీ చేసుకున్నారంటే చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనం మామూలు చే రెగ్యులర్గా చేసే బంగాళదుంప కంటే ఇవైతే మంచి కలర్తో చాలా బాగున్నాయి. కంపల్సరీగా ట్రై చేయండి. బంగాళదుంపలు కానీ మీకు దొరికినప్పుడు కూరకైతే ఎటువంటి పరిస్థితుల్లో మీరు వాడొద్దు, ఇలా ఫ్రెంచ్ ఫ్రై అయితే తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. ఇవైతే ఫ్రెంచ్ ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి.